శ్రీ ఆదినాథ ఆప్తమిత్రులకు, ఆనంద విహారులకు నా నమస్కారాలు. ఈరోజు ఒక విషయం తెలుసుకుందాం. ఆ విషయమే మన జీవితంలో గొప్ప మలుపు కావచ్చు. ప్రతి మనిషికి ఎన్నో భావాలు. ఆ భావాలే ఒక రూపాన్ని తీసుకుంటే అదే మనిషి యొక్క స్వభావం అవుతుంది. స్వభావాలను గుర్తించడమే బ్రతుకు అనే నాటకమందు ఒక గొప్ప కళ. అలాగే మనిషి తన యొక్క స్వభావానికి తను సహకరించినప్పుడు జీవితం అనే ఆట తనకు జయాన్ని ఇస్తుంది. ఇక్కడ జయము అంటే శాశ్వతమైనది. ఇలా ఎవరైతే తన స్వభావానికి తను సహకరిస్తారో వాళ్ళకి కష్టాలు సహజంగా కలుగుతాయి. కానీ ఆ కష్టాలను ఎవరైతే ఎదుర్కొని నిలబడతారో వాళ్ళు జయాన్ని పొందుతారు. ఈ మాటలు చాలామందికి అర్థం కాకపోవచ్చు. ఎందుకంటే నేను చెప్పేది unique spiritual science. Unique spiritual science అంటే శాశ్వత సత్యముల సమాహారమే యూనిక్ spiritual సైన్స్. ఇది ఎవరికైతే అందాలని ఉంటుందో వాళ్లకు తప్పకుండా అందుతుంది. అందుకోవాలనుకున్న వాళ్ళు ఇది మిస్ కాకుండా రేపటి వీడియో చూడండి. ఎందుకంటే రేపటి వీడియోలో స్పిరిచువాలిటీ అంటే అసలైన అర్థం, అలాగే ఇది చెప్పటానికి నాకు ఉన్న అర్హత ఏంటో నేను రేపు చెప్తాను. మరోసారి ఆప్తమిత్రులకు, ఆనంద విహారులకు నా నమస్కారాలు. శ్రీ ఆదినాథ.